వాళ్ళకున్న సమస్య ఏంటంటే, యేసు ప్రభు వచ్చేటప్పుడు మనం బ్రతుకున్న వాళ్ళం అందరం ఆయన్ని కలుసుకుంటాం, కానీ ముందుగా నిద్రించిన వాళ్ళు, అంటే ముందుగా చనిపోయిన వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు మిస్ అయిపోతారేమో, ఆయనతో పాటు ఉండే భాగ్యం వారికి కలుగదేమో అని వారి యొక్క ఆందోళన. నిజమే, ఒక రీతిగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు యూదుల కొరకు వస్తాడు. ఆయన మనందరూ తెలుసు కదా, ఆయన భూమి మీద అడుగు పెడతాడు. అప్పుడు బ్రతికున్న యూదులంతా రక్షించబడతారు. చనిపోయిన వాళ్ళకి ఏమైనా నిరీక్షణ ఉందా? ఏమి లేదు కదా. ఈ రెండు వేల సంవత్సరాలు చనిపోయిన యూదులకి ఏమి లేదు. ఆ తర్వాత ఏడు సంవత్సరాల శ్రమల కాలంలో ఇంచుమించుగా రెండంతల మంది యూదులు చనిపోతారు. మూడో వంతు మంది మాత్రమే శేషంగా ఉంటారు. యేసుప్రభు వచ్చినప్పుడు వారు మాత్రమే రక్షించబడతారు, కానీ నిద్రించిన యూదులకి ఏమీ నిరీక్షణ లేదు. ఇప్పుడు వీరికి అనుమానం వచ్చింది, సరే యూదులకి అలాంటి నిరీక్షణ ఉంది, మరి మనకు కూడా అదేనా పరిస్థితి? యేసుప్రభు వచ్చినప్పుడు ఉన్న వాళ్ళు మాత్రమేనా, చనిపోయిన వాళ్ళకి లేదా అని వీరికి ఆందోళన కలిగింది. అందుకని అపొస్తలుడైన పౌలు చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాడు, నిద్రించిన గురించి నిద్రించిన వారి గురించి మీరు చింతపడని అవసరం లేదు. ఈ నిరీక్షణ యూదులకు ఇవ్వబడిన నిరీక్షణ లాంటిది కాదు. కేవలం ఆయన వచ్చినప్పుడు బ్రతుకున్న యూదులను మాత్రమే రక్షించే విధానం కాదు ఇది. యేసునందు నిద్రించిన వారైనా, యేసునందు జీవిస్తూ ఉన్నవారైనా యేసుప్రభు వచ్చినప్పుడు ఆయన్ని కలుసుకుంటారు, ఆయనతో పాటు సదాకాలం ఉంటారు అనే సంగతిని ఆ భాగంలో అంటే నాలుగవ అధ్యాయంలో చాలా చక్కగా స్పష్టంగా తెలియజేశారు.